ప్రేమికుడు He'sAnEx ధారావాహిక నాలుగో భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. గతంలో ఇరువైపులా పెద్దలు అంగీకరించకపోవడంతో వారి వివాహం జరగదు. పార్వతీకి కుమార్ అనే వ్యక్తితో, శేషగిరికి గిరిజతో వివాహాలు జరుగుతాయి. శేషగిరి ఇప్పుడు పార్వతీని కలిసిన విషయం తెలిసి అతని తల్లిదండ్రులు మందలిస్తారు. పార్వతి తన భర్తతో కలిసి ఉండడం లేదని అనిపిస్తోందని శేషగిరికి చెబుతారు వాళ్ళు. తన ఇంటికి వెళ్ళిన శేషగిరి భార్య దగ్గర పార్వతి ప్రస్తావన తేవడానికి ప్రయత్నిస్తాడు. ఇక ప్రేమికుడు ధారావాహిక నాలుగో భాగం వినండి. తను తల తిప్పి భర్తనే చూస్తోంది. భార్య చూపుల్లోకి చూడలేక తల దించుకున్నాడు శేషగిరి. దయచేసి పూర్తిగా వినాలి. జరిగింది జరిగినట్లే చెప్తాను, ఏది దాయను చెబుతున్నాడు శేషగిరి. అతడు తన చేతి గోళ్లని చూసుకుంటున్నాడు. మహాశయ, నో ఉపన్యాసం, సంగతికి వచ్చేయండి గిరిజ చెబుతోంది. ఆ వెంబడే, చెప్పాగా నాకు బడలిగ్గా ఉంది, త్వరగా ముగిస్తే వెళ్ళి పడుకుంటా చెప్పింది. శేషగిరి ఇంకా సందిగ్ధంలోనే ఉన్నాడు. తటపటాయిస్తూనే ఉన్నాడు. తమరు రమ్మన్నారు, వచ్చాను, తెమల్చండి అంటోంది గిరిజ. ఆ వెంబడే, తమరికి ప్రయాణ బడలిక లేదా ఏం అడిగింది. తప్పక తెములుకుంటూ పార్వతి సంగతి క్లుప్తంగానైనా విడమరిచే భార్యకు చెప్పేయగలిగాడు శేషగిరి. శేషగిరి చెప్పడం ఆపాక, ఓ మీకు లవ్ ట్రాక్ ఉండేదా అంది గిరిజ చిత్రంగా. లవ్ అంటే మాది మాది ఏదో చెప్పాలనుకుంటున్నాడు శేషగిరి, కానీ చెప్పలేకపోతున్నాడు. సర్లేండి, ఏమైనా అది లవ్వేలేండి తేలిగ్గా అనేసింది గిరిజ. తర్వాత ఏమీ మాట్లాడలేదు. మా వాళ్ల మాటలు బట్టే తప్ప ఇప్పుడు తను ఏ స్థితిన ఉందో నాకు స్పష్టత లేదు అనగలిగాడు శేషగిరి. ఉంటే, స్పష్టత ఉంటే ఇప్పుడేం చేస్తారేమిటి సర్రున ప్రశ్నించింది గిరిజ. శేషగిరి తడబడ్డాడు. భార్యను చూశాడు. తను అతన్నే చూస్తోంది. అదే, అలా కాదు, జస్ట్ అదే నీతో మాట్లాడాలి నానుస్తున్నాడు శేషగిరి. ఏది, ఏంటి, ఏం మాట్లాడాలి? గిరిజ చకచక మాట్లాడేస్తోంది. ప్లీజ్ కూల్, మెల్లిగా మాట్లాడవా మెల్లిగా చెప్పాడు శేషగిరి. ఆ వెంబడే భయమేస్తోంది అన్నాడు.
ఈ భయం, ఈ విషయం నాకు చెప్పకముందే మీరు పడుండాలి గిరిజ గింజుకుంటోంది. శేషగిరి మరింత భయపడ్డాడు. జస్ట్ నీతో మాట్లాడి నీ అభిప్రాయం తీసుకోవాలనుకున్నాను బెదురుతూనే చెప్పాడు. సర్రున అభిప్రాయమా? నా అభిప్రాయమా? ఇందులో నా అభిప్రాయం ఏమిటి అడిగేసింది గిరిజ. శేషగిరి వెంటనే అనలేకపోయినా గిరిజ ఆగి ఉండడంతో, పార్వతి ఆడది, నువ్వు ఆడదానివి, సో అర్థం చేసుకుంటావని చెబుతున్నాడు. అడ్డయి, ఏం చెప్పాలనుకుంటున్నారు? నా నుండి ఏం కోరుకుంటున్నారు? నేను అర్థం చేసుకోవడం ఏమిటి? గడగడ అంది గిరిజ. శేషగిరికి మెల్లిగా చెమటలు పడుతున్నాయి. ఫ్యాన్ గాలి ఒంటికి తగులుతూ ఉన్నా. శేషగిరి ఎంతకీ చెప్పకపోయేసరికి చెప్పాలనుకున్నది చెప్పేయండి. గిరిజ భర్తనే సూటిగా చూస్తోంది. తల దించుకున్నాడు శేషగిరి. నానుస్తే అపార్థాలు పెరుగుతాయి, తర్వాతి ఇబ్బందులు వద్దు గట్టిగానే చెప్పింది గిరిజ. శేషగిరి అనవసరంగా కదిపానా అనుకున్నాడు. ఆ వెంబడే లేక నేను సరిగ్గా చెప్పలేకపోతున్నానా ప్రశ్నించుకున్నాడు. బెదురుతోనే గిరిజని చూస్తున్నాడు. తను మాత్రం అతడికి జటిలంగా తోస్తోంది. మునిగానుగా తప్పదు, తేలాలి అనుకున్నాడు. పార్వతి కాపురం చక్కదిద్దాలనుకుంటున్నాను చెప్పేశాడు. ఆ వెంబడే దానికి నీ సహకారం కావాలి అడిగేశాడు. బావుంది మహానుభావ, ఏమైనా మీ అంతటి దాన్ని నేను కాను కాలేను. గిరిజ మాటల్లో వెటకారం చిక్కగానే ఉంది. శేషగిరి ఏమీ అనలేదు. ఏమిటి సోది, ఎందుకీ సొదా? గుప్పున లేచి నిల్చుంది గిరిజ. శేషగిరి లేచిపోయాడు. భార్య అరచేతుల్ని తన అరచేతుల్లోకి తీసుకున్నాడు. గిరిజ, I'm sorry, నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. కానీ నాలో మరో తప్పుడు ఆలోచన లేదు. కేవలం పార్వతి కాపురాన్ని పునరుద్ధరించాలనుకున్నాను చెప్పగలిగాడు. మీరెవరండి? నిలదీసినట్లు అంది గిరిజ. శేషగిరి నీళ్లు నములుతున్నాడు. ఎలా చెప్పాలో అతనికి బోధపడ్డం లేదు. గిరిజనే చూస్తున్నాడు. ఆమె భర్త పట్టును విదిలిచ్చింది. చరచర పడగదిలోకి దూరేసింది. రాగిణి పక్కకు చేరిపోయింది. శేషగిరి ఆ గదిలోకి వెళ్ళాడు. ఏదో అనబోయాడు. పాపను లేపేస్తాను చెప్పింది గిరిజ. రాగిణి నిద్రలో లేస్తే ఏడుపు ఒకంతటికి ఆపదు. శేషగిరి తగ్గాడు. మంచం ఎక్కేశాడు. అతడికి నిద్ర రావడం లేదు. సీలింగ్ కేసి చూస్తూ ఉండిపోయాడు. ఫ్యాన్ తిరుగుతోంది. అప్పుడు శేషగిరికి గుర్తుకు వచ్చింది హాల్లో ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయలేదని. అయినా అటు వెళ్ళలేదు. అతడికి కళ్ళు మూసుకున్నా నిద్ర రావడం లేదు. గిరిజ వైపు చూశాడు. గిరిజ వీపు వైపు కనిపిస్తోంది.
తను నిద్రపోగలుగుతోందా తలిచాడు శేషగిరి. మర్నాడు నిద్రలేక శేషగిరి కళ్ళు మండుతున్నాయి. గిరిజ ముభావంగా తచ్చాడుతున్నట్లే తిరుగుతోంది. శేషగిరి ఏదో పనున్నట్లుగానే ఏకాఏకిన తయారైపోయాడు. నిజానికి ఆఫీస్ 10 గంటలకైనా, పైగా ఆఫీస్ అర కిలోమీటర్ దూరాన ఉన్న చెంతన మోటార్ సైకిల్ ఉన్నా తొందరగానే ఇంటి నుండి బయటకు వచ్చేశాడు. వస్తూనే గిరిజతో బిక్కుబిక్కుగానే ఆఫీస్కెళ్ళొస్తాను చెప్పాడు. అతను కోసం వేచి ఉన్న గిరిజ వెంటనే, మనం అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం, లంచ్ టేబుల్ మీద పెట్టి పోదాం చెప్పింది రాగిణిని చూస్తూ. ఆ వెంబడే సాయంకాలం వద్దాం అంది. గిరిజ తీరు అప్పటికే శేషగిరికి ఎరికే ఉంది. ఏదడిగినా రాగిణిని అడ్డుపెట్టుకుని సమాధానాలిచ్చింది గిరిజ అప్పటి వరకు. దాంతో శేషగిరి ఏమీ అనలేక మోటార్ సైకిల్తో ఆఫీస్ వైపు కదిలాడు. డిగ్రీ చదువుతూ ఉండగానే గ్రూప్ ఎగ్జామ్లో సెలెక్ట్ అయి ప్రభుత్వ ఆఫీసుల్లో కలెక్టర్ జాబ్న చేరాడు శేషగిరి. తొలి పోస్టింగ్ పట్నంలో రావడం, ఉద్యోగంలో చేరిన సరిగ్గా 14 నెలలకే పట్నంలోని గిరిజతో అప్పటికే ఆఫీస్ పనుల మూలంగా తనతో పరిచయం ఏర్పడిన గిరిజ తండ్రి నాగేశ్వరరావు చొరవతో తనకు పెళ్లి కావడం, అత్తవారిచ్చిన సకల సదుపాయాలు ఉన్న ఇంటిన కాపురం పెట్టడం, అత్తవారు అనుకూలంగా పట్నంలోనే ఉండడం శేషగిరికి కలిసొచ్చిన ముచ్చట్లు. సాఫీగా సాగిపోతున్న శేషగిరికి పార్వతి పునర్దర్శనం ఒక కుదుపే. ఇది ఎటు దారితీస్తుందో. గిరిజ అమ్మవారింటిన. గిరిజ తల్లి సరళ, తను ఓ గృహిణి. గిరిజ తండ్రి నాగేశ్వరరావు, తను ఓ ప్రభుత్వ ఇంజనీర్. గిరిజ వెళ్లేసరికి నాగేశ్వరరావు డ్యూటీకి వెళ్ళిపోయాడు. డోర్ బెల్తో తలుపు తీసిన సరళ రాగిణిని ఎత్తుకుంటూ, ఏంటి సర్ప్రైజ్, అల్లుడేరి గిరిజతో అంది. ఆయన రాలేదు ముభావంగా చెప్పింది గిరిజ. మరి నువ్వెలా వచ్చావు అడిగిన సరళకి క్యాబ్లో పొడిగా చెప్పింది గిరిజ. నువ్వెప్పుడొచ్చినా అల్లుడుగారేగా నిన్ను దిగబెట్టేది ముక్తసరిగా అంది సరళ. గిరిజ ఏమీ అనలేదు. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 5వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.